చైనాలో ఓ వింత ఘటన జరిగింది. గత నెల రోజులుగా సజీవంగా ఉన్న పురుగుల్ని వాంతి చేసుకుంటున్న ఎనిమిదేళ్ల బాలిక చైనాలో వార్తల్లోకెక్కింది. కుటుంబ సభ్యులలో ఎవరికీ అలా జరగడం లేదని, కేవలం చిన్నారి మాత్రమే ఒక సెంటీమీటర్ పొడవున్న కొన్ని ఈగలను రోజు వాంతి చేసుకుంటూ ఉందని ఆమె తండ్రి డాక్టర్ల దగ్గర వాపోయాడు. పలువురు డాక్టర్లను సంప్రదించినా ఫలితం లేకపోయింది. సజీవ పురుగులు ఎక్కడి నుంచి వస్తున్నాయని ఏ డాక్టరు ఖచ్చితంగా చెప్పలేకపోయారు. తూర్పు చైనాలోని జియాంగ్జూ రాష్ట్రం యాంగ్జూ నగరానికి చెందిన ఈ బాలిక విచిత్ర పరిస్థితిని ఎదుర్కొంది. యాంగ్జూలోని సుచౌ విశ్వవిద్యాలయానికి చెందిన ఒక చిన్నపిల్లల డాక్టర్ అసలు సమస్య ఎక్కడుందో కనిపెట్టారు. బాలిక వాంతి చేసుకున్న పురుగుల్ని స్థానిక వ్యాధి నియంత్రణ విభాగానికి పంపించాల్సిందిగా డాక్టర్ జాంగ్ బింగ్ బింగ్ తల్లిదండ్రులకు సలహా ఇచ్చారు. ఆ విభాగానికి చెందిన సిబ్బంది పురుగుల్ని గుర్తించారు. ఈ పురుగులు మురుగునీటి ఈగల లార్వాలని, ఇవి గతంలో ఓ అరవై ఏళ్ల మహిళలోనూ చూశామని ఆ విభాగం సిబ్బంది తెలిపారు. ఈ ఈగలు టాయిలెట్లో తడిగా ఉండే లోపలి భాగాల్లో ఉంటాయని అన్నారు. తమ ఇంట్లో అలాంటి ఈగల్ని చూశామని బాలిక తల్లిదండ్రులు గుర్తించారు. వీటి లార్వాలు భూగర్భ జలాలను కలుషితం చేశాయని, బాలిక పళ్ళు తోముకునే సమయంలో కానీ ఫ్లష్ కొట్టే సమయంలో కానీ అవి ఆమె శరీరంలోకి నీటితో పాటు లార్వా ప్రవేశించి ఉండవచ్చని వ్యాధి నియంత్రణ విభాగానికి చెందిన అధికారి తెలిపారు. బాత్రూంలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని హితవు పలికారు.